పట్నాయక్ చెప్పిన దెయ్యం అనుభవం గురించి చాప్టర్ ఫోర్లో విన్నారు కదా. జరాతి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి పట్నాయక్ పడ్డ కష్టాల గురించి ఈ చాప్టర్లో తెలుసుకుందాం. పదవ తరగతి పరీక్షలు రాసేసి చాప్రా తిరిగి వచ్చాక భవిష్యత్తు మీద నాకు ఆందోళన మొదలైంది. ఒక్కోసారి చూపు తగ్గిపోతోందన్న బాధతో నిరుత్సాహం ఒళ్లంతా ఆవహించేది. కొంచెంసేపటికి ఆ నిరుత్సాహం నుంచి తేరుకుని మళ్ళా మిగతా స్నేహితులతో కలిసి ఆటపాటల్లో పడిపోయేవాణ్ణి. చూపు తగ్గిపోతున్న కొద్దీ పూర్తిగా కళ్ళు పోయాక నా రోజులు ఎలా గడుస్తాయన్న దిగులు నన్ను పీడిస్తూ ఉండేది. ఆ దిగులు పోగొట్టుకోవడానికి నేను ఎన్నో విధాలు ప్రయత్నించేవాడిని. నాకు స్వతఃసిద్ధంగా మొండితనం ఎక్కువే. ఈ మొండితనమే జీవితంలో ఎదురయ్యే సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయపడింది. ఒక్కోసారి కొత్త సమస్యలను కూడా తెచ్చిపెట్టింది. కొత్త వలస నుంచి అరకు వ్యాలీ వెళ్లే కొత్త వలస కిరండోల్ కేకే రైల్వే లైన్ గురించి మీరు వినే ఉంటారు. మనం అరకు వ్యాలీకి రైళ్లు వెళ్లాలంటే ఆ రైలు మార్గంలోనే వెళ్ళాలి. నాలుగు వందల కిలోమీటర్ల పొడుగు ఉండే ఈ రైల్వే ట్రాక్ ఛత్తీస్గఢ్లోని కిరండోల్ని విజయనగరం జిల్లాలోని కొత్త వలసని కలుపుతూ పంతొమ్మిది వందల అరవై ఒకటవ ప్రాంతంలో జపనీస్ ఇంజనీర్లు కట్టారు. ఆ రోజుల్లో ఈ ట్రాక్ని కిరండోల్ నుంచి ఇనప ఖనిజాన్ని విశాఖపట్నం పోర్టుకు తీసుకువచ్చే గూడ్స్ ట్రైన్స్ రావడానికి మాత్రమే ఉపయోగించేవారు. ఇప్పట్లాగా ప్యాసింజర్ ట్రైన్స్ ఉండేవి కాదు. ఇదంతా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి విషయం. ఆ ట్రాక్ పొడుగున అరవై ఆరు సొరంగాలు, లెక్కలేనన్ని వంపులు, వంతెనలు ఉన్నాయి. అలాంటి దుర్గమారణ్యంలో కొండలని తొలచి అంత పెద్ద రైల్వే ట్రాక్ కట్టడం ఒక సాంకేతిక అద్భుతమనే చెప్పాలి. ఆ ట్రాక్ మీద కొన్ని వంపులు ఎలా ఉంటాయంటే, ఇంజిన్ మలుపు తిరిగి వెడుతుంటే ఆఖరు కంపార్ట్మెంట్లో ఉన్న గార్డు వంపు అవతల కనబడుతున్న ఇంజిన్లోని డ్రైవర్తో మామూలుగా మాట్లాడుకోవచ్చు. అంటే ఆ వంపు గుర్రపనాడా మాదిరిగా ఉంటుందన్నమాట. ఆ ట్రాక్ మీద ఉన్న నూట యాభై స్టేషన్లో పనిచేసే రైల్వే ఉద్యోగుల కోసం రోజుకొక్కసారి ఒక రైల్వే రిలీఫ్ వ్యాన్ మాత్రం తిరుగుతూ ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తాడికొండలో పదో తరగతి పరీక్షలు రాసేసి నేను ఇంటికి వచ్చేసరికి మా గౌరంగ అన్నయ్య కేకే లైన్లో కోరాపుట్ దగ్గరలో ఉన్న జరాతి రైల్వే స్టేషన్లో పనిచేస్తూ ఉండేవాడు. మా నిరంజన్ అన్నయ్య అక్కడ రైల్వే ఉద్యోగుల పిల్లలకి పాఠాలు చెప్పడానికి ఏర్పాటు చేసిన స్కూల్లో ఒక తాత్కాలిక ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. కోరాపుట్ స్టేషన్కి జరాతి స్టేషన్కి మధ్య ఉన్న పదిహేను కిలోమీటర్ల రైల్వే ట్రాక్ దుర్గమం అయిన అరణ్యం గుండా వెళ్ళేది. జరాతి స్టేషన్లో పనిచేస్తున్న మా అన్నయ్యల దగ్గరికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని చూడాలన్న కోరిక కలిగింది నాకు. అప్పటికే నేను నా చూపు పోతోందన్న బాధతో దిగాలుగా ఉండటంతో నన్ను ఒక్కడిని అక్కడికి పంపడానికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. చాప్రాలో ఉదయం ఐదున్నర గంటలకు బస్సు ఎక్కి బయలుదేరాను. నేను కాలంతో పోటీపడి రెండు బస్సులు మారి శ్రీకాకుళం సాలూరు మీదుగా సాయంత్రం ఐదు గంటలకి కోరాపుట్ చేరుకున్నాను.
జరాతి స్టేషన్ చేరుకోవడానికి ఎటువంటి బస్సు సౌకర్యం లేదు కనుక కోరాపుట్ స్టేషన్ నుంచి సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరి రైల్వే రిలీఫ్ ట్రైన్ ఎక్కి తీరాలి. నేను కోరాపుట్ స్టేషన్లోకి వెళ్ళేసరికి రిలీఫ్ ట్రైన్ వెళ్ళిపోతూ కనబడింది. మర్నాడు సాయంత్రం ఐదు గంటల వరకు జరాతి వెళ్ళటానికి ఇంకో రైలు లేదు. పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న జరాతి చేరుకోవడానికి రైల్వే ట్రాక్ మీద నడిచి వెళ్లడం తప్ప ఇంకో మార్గం లేదు. జరాతి స్టేషన్లో ఉన్న మా అన్నయ్యతో మాట్లాడటానికి ఎప్పట్లాగా ఫోన్ సౌకర్యాలు ఉండేవి కాదు. ప్లాట్ఫారం స్టేషన్ మీద వెడుతున్న ఒక రైల్వే ఉద్యోగిని కలిసి నా సమస్య చెప్పుకున్నాను. ఇక్కడ నుంచి పట్టాల మించి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చునా అని అడిగాను. ఇలాంటి అడవిలో రాత్రి చీకటి పడ్డాక పట్టాల మీద ఎలా నడుస్తావు? ఇదంతా దట్టమైన అడవి, ఈ ప్రాంతంలో ఉన్నవారే అంత ధైర్యం చెయ్యరు అని కేకలు వేశాడు. మళ్ళా నా ఏడుపు మొహం చూసి జాలిపడి తిట్టడం ఆపేశాడు. ఇప్పుడు నేనేమి చెయ్యాలి? నాకు కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలోనే మా అన్నయ్యలు ఉన్నారు. వారితో సంప్రదించలేకపోతున్నాను. జరాతి స్టేషన్లో పబ్లిక్ టెలిఫోన్ సౌకర్యం లేదు. ఒకవేళ ఉన్నా నేను వారిని సంప్రదించగలిగినా వాళ్ళు అడవి మార్గంలో నన్ను తీసుకుపోవడానికి రాలేరు. రైల్వే నియంత్రణ టెలిఫోన్ వ్యవస్థ ద్వారానే జరాతి స్టేషన్ మాస్టర్కు, ఆయన ద్వారా మా అన్నయ్యలకు నా గురించి చెప్పవచ్చట. ఆ ఉద్యోగి నన్ను స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి కంట్రోల్ ఫోన్ ద్వారా జరాతి రైల్వే స్టేషన్ మాస్టర్కు నా గురించి మా అన్నయ్యలకు తెలియపరచమన్నాడు. ఆ స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి నేను నా సమస్య చెప్పుకున్నాను. మా అన్నయ్య గౌరంగా ఆయనకు తెలుసు గనక మా అన్నయ్యతో రైల్వే ఫోన్లో మాట్లాడడానికి చాలాసేపు ప్రయత్నం చేశాడు. కానీ సాంకేతిక సమస్యల వల్ల ఫోన్ లైన్ కలవలేదు. అప్పటికే చీకటి పడిపోతోంది. నన్ను ప్లాట్ఫారం మీదనే పడుకుని మర్నాడు సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరే రిలీఫ్ ట్రైన్ కోసం వేచి ఉండమని స్టేషన్ మాస్టర్ సలహా ఇచ్చాడు. ఏమన్నా కొనుక్కు తినడానికి కూడా ఆ సమయంలో నా దగ్గర డబ్బులు లేవు. ఆ చిన్న వయసులో ఎవరినన్నా తిండి పెట్టమని అడగాలన్నా నాకు మొహమాటం వేసింది. ఆ రాత్రి అంతా నిరాహారంగానే పడుకోవడానికి నిశ్చయించుకున్నాను. అక్కడ ఉన్న పరిస్థితుల్లో ప్లాట్ఫారం ఒక్కటే కాస్త సురక్షిత ప్రాంతంలాగా అనిపించింది. ఆ ప్లాట్ఫారం మీద ఒంటరిగా కూర్చున్న నన్ను చూసి అటుగా వెళ్లే రైల్వే ఉద్యోగులు నా దగ్గరికి వచ్చి నేను అక్కడ ఎందుకు ఒక్కడినే కూర్చున్నానని అడుగుతున్నారు. వాళ్ళందరికీ నేను ఎవరినో చెప్పుకుని జరాతి స్టేషన్కి వెళ్ళటానికి వేరే దారి లేక అక్కడ కూర్చున్నానని ఓపిగ్గా చెప్తున్నాను. వాళ్లలో చాలామందికి మా అన్నయ్య తెలుసు. మర్నాడు ఉదయం దాకా ప్లాట్ఫారం మీద పడుకుని ఉదయాన్నే లేచి ట్రాక్ వెంబడే నడుచుకుంటూ వెళ్ళమని కొందరు నాకు సలహా ఇచ్చారు. మరికొంతమంది మర్నాడు సాయంత్రం రిలీఫ్ ట్రైన్ వచ్చే వరకు అక్కడే కూర్చోమన్నారు. కానీ అప్పటిదాకా నా తిండి తిప్పలు ఎలాగా? నా దగ్గర డబ్బులు లేవు కదా. అందుకని ఉదయాన్నే లేచి నడక మొదలుపెట్టాలని నిశ్చయించుకున్నాను.
రాత్రి ఎనిమిది గంటల తర్వాత కోరాపుట్ స్టేషన్లో ఒక్క పురుగు కూడా కనబడడం లేదు. పూర్తిగా నిశ్శబ్దం ఆవరించింది. స్టేషన్ మొత్తానికి నేను ఒక్కడనే కనిపిస్తున్నాను. అప్పుడప్పుడు గూడ్స్ బండ్లు వచ్చి వెళ్తున్నాయి. నేను తెచ్చిన సంచిని నా తల కింద పెట్టుకుని గచ్చు మీదనే నిద్రకు ఉపక్రమించాను. సరిగ్గా నిద్ర పట్టడం లేదు. కడుక్కుంటున్నాను, మధ్యలో లేచి కూర్చుంటున్నాను. నిద్ర నుంచి మెలకువ వస్తున్నప్పుడు కోడిపుంజుల కొక్కోరో శబ్దం వినిపిస్తోంది. తెల్లవారిపోతోందేమో అనుకున్నాను. కానీ ఎవరూ లేచిన హడావుడి వినిపించడం లేదు. అర్ధరాత్రిలాగే నిశ్శబ్దం ఆవరించి ఉంది. ఇలా నాలుగైదు సార్లు నిద్రలో నుంచి లేచాను. బయట అంతా చెమ్మ చీకటిగా ఉంది. కోడిపుంజులు కొక్కోరోకో వినబడుతూనే ఉంది. కానీ తెల్లారటం లేదు. మన మైదాన ప్రాంతాల్లో కోడి కొక్కోరోకో అని కూసిందంటే తెల్లవారిందని అర్థం కదా, మరి ఇక్కడ ఏమవుతోంది అనుకున్నాను. అడవి కోడి పుంజులు రాత్రంతా కూస్తూనే ఉంటాయని తర్వాత తెలిసింది. ఇన్నిసార్లు నిద్రలేచి కోడికూతలు వింటున్నాను గనక తెల్లవారిపోయిందనే నిర్ణయానికి వచ్చాను. అయితే అప్పుడు తెల్లవారి నాలుగు గంటలు అయి ఉండవచ్చు. ఇంకా చీకట్లు తొలగలేదు. బ్రహ్మముహూర్తంలో మనిషికి కలిగే మానసిక ప్రశాంతత నాకు కలుగుతోంది. సమయం ఎంత అయిందో చెప్పడానికి ఎవరూ లేరు. స్టేషన్ మొత్తానికి నేనొక్కడనే ఉన్నాను. తెల్లవారిపోతోందని నిర్ధారించుకుని నా సంచీలను పట్టుకుని స్టేషన్కి ఉత్తర దిశగా రైల్వే మార్గం అనుసరించి పట్టాల కమ్మీల మీదుగా నడుచుకుంటూ బయలుదేరిపోయాను. అప్పటికి కూడా కన్ను పొడుచుకున్నా కనిపించని చీకట్లు చుట్టూ వ్యాపించి ఉన్నాయి. పట్టాల మధ్య ఉన్న రాళ్లు కాళ్లకి గుచ్చుకుంటూ ఉంటే అవే గుర్తుగా ట్రాక్ మధ్యలో నడక సాగిస్తున్నాను. ట్రాక్కి రెండు పక్కలా ఉన్న పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు గాలి విసిరికి చప్పుడు చేస్తూ ఊగిపోతున్నాయి. ఆకాశంలోని నక్షత్రాలు మినుకు మినుకుమంటూ మెరుస్తూ నాకు దిశానిర్దేశం చేస్తున్నాయి. ఇంకా చుట్టూ చిమ్మ చీకటి నిశ్శబ్దం ఆవరించి ఉన్నాయి. అయినా నాకు భయం వేయడం లేదు. విచిత్రంగా రెండు భయంకరమైన కుక్కలు స్టేషన్ యొక్క ఉత్తర క్యాబిన్ వైపు నుంచి గట్టిగా మురుగుతూ నా వైపు అతివేగంగా రాసాగాయి. అవి పరిమాణంలో చాలా పెద్దవి, బలిష్టమైనవి. అంత పెద్ద శునకాలు ఉంటాయని కూడా నాకు తెలియదు. సుమారు మూడు అడుగులు ఎత్తు ఉంటాయి. ఎత్తుకు తగ్గట్లే శరీర సౌష్ఠవం, నిర్మాణం కూడా ఉంది. ఆశ్చర్యం ఏమిటంటే రెండు కుక్కలు ఒక్కలాగే ఉన్నాయి. నేను వాటిని చూసి భయపడలేదు. అవి నా వైపు చూసి చాలా భయంకరంగా మురుగుతున్నాయి. బహుశా అవి నాకు ఏదో చెప్పాలని అనుకుంటున్నాయేమో అని అనిపించింది. నా మీదకి మాత్రం అవి ఉరకలేదు. నేను నడక ఆపలేదు. నేను రైల్వే మార్గం మధ్యలో స్లీపర్ల మీద నడుస్తున్నాను. ఇక నన్ను బెదిరించి లాభం లేదని అనుకున్నాయేమో ఆ కుక్కలు కూడా నాతో పాటే ముందుకు నడవసాగాయి. ఒకటి మార్గానికి కుడి పక్కన నడుస్తుంటే ఇంకొకటి మార్గానికి ఎడమ పక్కన నాతో పాటు నడుస్తోంది. అప్పుడప్పుడు అవి నాకంటే ముందుకు పరిగెత్తుకు వెళ్తున్నాయి, మళ్ళీ వెనక్కి వస్తున్నాయి, చుట్టూ కలిగి చూస్తున్నాయి, ఏవేవో మాట్లాడుకుంటున్నాయి, అప్పుడప్పుడు నా కేసు చూస్తున్నాయి. ఈ విధంగా మా ప్రయాణం సాగుతోంది. చుట్టూ దట్టమైన అడవి. ఆ రైలు మార్గం తప్ప నడవడానికి వేరే దారి కూడా లేదు. మా ఊరికి దగ్గరలో చిన్న చిన్న అడవులు ఉన్నాయి, కానీ నేను ఎప్పుడూ ఆ ప్రాంతాల దగ్గరికి వెళ్ళలేదు. అలాగ నడుచుకుంటూ కోరాపుట్ స్టేషన్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మన్బార్ రైల్వే స్టేషన్కి ఆ కాలభైరవుల సంరక్షణలో జాగ్రత్తగా చేరుకున్నాను.
అడవిలోని చీకటి తెరలను చీలుస్తూ నెమ్మది నెమ్మదిగా బాలభానుడు తూర్పు నుంచి ఉదయిస్తున్నాడు. సూర్యుడు పైకి లేస్తున్న కొద్దీ ఆకాశం రకరకాల రంగుల్లో ప్రకాశిస్తూ సూర్యకిరణాలు చుట్టూ ఉన్న ఆకుపచ్చటి లోయల మీద, కొండల మీద పడి ప్రకాశింపజేస్తున్నాయి. ఆకాశంలో అంతకు ముందర ఎప్పుడూ చూడని రకరకాల పక్షులు ఎగురుకుంటూ ఆహారం కోసం వెళ్లడం కనిపిస్తోంది. మనబార్ స్టేషన్లో విధి నిర్వహణలో ఉన్న ఒక రైల్వే ఉద్యోగి కంగారుగా నా వద్దకు వచ్చాడు. నువ్వెవరివి? ఈ సమయంలో ఇక్కడికి ఎలా వచ్చావు అని ఆందోళనగా అడిగాడు. నేను నా ప్రయాణం గురించి అతనికి వివరించి చెప్పాను. నా ప్రయాణం గురించి విని ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. మేము కూడా ఈ అడవిలో ఏడు గంటల ముందు నడిచే ధైర్యం చెయ్యం. ఈ వయసులో ఇంత ధైర్యం ఎలా చేయగలిగావురా మూర్ఖుడా అని కోపంగా తిట్టాడు. అప్పటి వరకు నేను చేసింది అంత సాహసమని నాకు తెలియలేదు. ఈలోపు నాతో పాటు వచ్చిన కాలభైరవులు మా సంభాషణల్ని నిశ్శబ్దంగా గమనిస్తూనే ఉన్నారు. కొంత సమయం తర్వాత అవి నన్ను చూసి గట్టిగా మురిగి వెనకకి అంటే కోరాపుట్ స్టేషన్ వైపు తిరుగు ప్రయాణం అయ్యాయి. తమ విధి నిర్వహణ అయిపోయిందని, ఇక జాగ్రత్తగా గమ్యం చేరమని నన్ను హెచ్చరిస్తూ అలా మురిగి వెళ్ళిపోయాయి అని అనుకున్నాను. భయంకరమైన కీకారణ్యపు చీకటిలో అవి చేసిన సేవలు, ఇచ్చిన భద్రత నిజంగా నాకు ఆశ్చర్యం కలిగించాయి. వాటికి నా మనసులోనే ధన్యవాదాలు చెప్పుకున్నాను. వాటిని ఎవరు నాతో పాటు పంపించారు అన్నది ఇప్పటికీ నాకు జవాబులేని ప్రశ్న కిందే మిగిలిపోయింది. అంటే నిజంగా అవసరమైనప్పుడు ప్రకృతి కూడా మనకి సహాయం చేస్తుందన్నమాట. ఆ ఉద్యోగికి కూడా మా అన్నయ్య తెలియటంతో వెలుతురు బాగా వచ్చేదాకా నన్ను అక్కడే ఒక బెంచి మీద కూర్చోమని అధికారపూర్వకంగా చెప్పి తన పనిలోకి వెళ్ళిపోయాడు. ఒక అరగంట తర్వాత మళ్ళా నా నడక మొదలుపెట్టాను. ముందుకు వెడుతున్న కొద్దీ అడవిలో చెట్లు దట్టంగా కనిపిస్తున్నాయి. కాకుల దూరని కారడవి అంటే అదేనేమో అనిపించేలా దట్టమైన అడవి ట్రాకుకు రెండు పక్కలా వ్యాపించి కనిపిస్తోంది. ఒక పక్క అగాధమైన లోయలు, ఇంకో పక్కన దట్టమైన అడవితో కూడిన కొండలు కనిపిస్తున్నాయి. ట్రాక్ మీద ఉన్న వంతెనల మీద నడుస్తుంటే కింద లోయలలో ఉన్న పెద్ద పెద్ద చెట్లు చిన్న చిన్న పొదలలాగా కనిపిస్తున్నాయి. ఆ లోయలలో పారుతున్న సెలయేళ్లు సన్నటి గీతలలాగా కనిపిస్తున్నాయి. సూర్యకిరణాలు ఆ సెలయేళ్లలో ప్రవహిస్తున్న నీళ్ల మీద పడి ప్రతిఫలిస్తున్నాయి. నెమ్మది నెమ్మదిగా ట్రాక్ మీద నడుచుకుంటూ వెడుతున్న నాకు కొంతమంది గిరిజనులు నడుచుకుంటూ వస్తూ ఎదురయ్యారు. వాళ్ళు గిరిజన భాషలో నన్ను పలకరిస్తుంటే నాకు ఏమీ అర్థం కాలేదు. అలాగే ఒంటరిగా ట్రాక్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఆకలి వేసినా దాహం వేసినా ఓర్చుకోవడమే తప్ప ఆ ట్రాక్ మీద ఏమీ దొరకవు. ఆకలి దప్పులను ఓర్చుకుంటూ అలాగే ఆరేడు కిలోమీటర్లు నడిచాక పట్టాల మీద ఒక భయంకరమైన దృశ్యం నా కంటపడింది. ఆ ట్రాక్ మీద మూడు ముక్కలుగా తెగిపడిన ఒక పెద్ద పాము శరీరం కనబడింది. ట్రాక్కి ఎడమ పక్కన పాము తలభాగం, కుడి పక్కన ట్రాక్కి అవతల తోకభాగం తెగిపడి ఉన్నాయి. పట్టాల మధ్యలో దాని మధ్య శరీరం పడి ఉంది.
పట్టాలు దాటుతున్న పెద్ద కొండ చిలువ మీదుగా గూడ్సు ట్రైన్ వెళ్లడంతో అది ఎలాగ ముక్కలైపోయి ఉంటుందని అనుకున్నాను. ఆ ప్రాంతంలో మనిషి అన్నవాడు కనిపించడం లేదు. ఆ దృశ్యాన్ని చూడగానే గుండె గొంతుకులోకి వచ్చినట్లు భయం వేసింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అది చనిపోయిందని రూఢీ చేసుకున్నాక ఆ సర్పఖండాలను దాటి మళ్ళా నడక మొదలుపెట్టాను. దారిలో ఒక వ్యక్తి ఎదురుపడి జరాతి స్టేషన్కి వెళ్ళడానికి వేరే దారి ఏదో చూపించబోయాడు. కానీ అతని భాష నాకు అర్థం అవ్వలేదు. అలాగే నడుచుకుంటూ వెడుతుంటే ఒక పెద్ద హెయిర్ పిన్ మలుపు దగ్గర దూరంగా కొండ ఎదురుగా జరాతి స్టేషన్ కనబడింది. బహుశా ఆ వ్యక్తి నన్ను ఆ లోయలోకి దిగి నడుచుకుంటూ జరాతి స్టేషన్కి వెళ్ళమని చెప్పినట్లున్నాడు. కానీ ఆ దుర్గమారణ్యంలో అలా చెట్లకు అడ్డం పడి లోయలోకి దిగడానికి నాకు ధైర్యం చాలక పట్టాల మీదుగా నా నడకను కొనసాగించాను. దూరంగా జరాతి స్టేషన్ కనబడుతున్నా ఆ పట్టాల మీదుగా నేను ఇంకో నాలుగు కిలోమీటర్లు నడిస్తే గాని స్టేషన్లోకి అడుగు పెట్టలేను. గమ్యస్థానం చేరుకుంటున్నానన్న ఉత్సాహంతో అలాగే నడుచుకుంటూ ఉదయం తొమ్మిది గంటలు అయ్యేసరికి జరాతి స్టేషన్లోకి అడుగుపెట్టాను. మా నిరంజన్ అన్నయ్య అప్పుడే స్కూల్ తలుపులు తెరవబోతున్నాడు. నన్ను అకస్మాత్తుగా అక్కడ చూసేసరికి నేను ఆ సమయంలో అక్కడికి ఎలా వచ్చానో ఊహించలేక చాలా కంగారు పడిపోయాడు. అప్పటికే నా రాక గురించి సమాచారం గౌరంగన్నయ్యకి చేరిపోయింది. మార్గమధ్యంలో నన్ను చూసి మాట్లాడిన వారు నేను చేరుకోవడానికి ముందరే ఆ వార్తని అతనికి చేరవేశారు. తాము చూపిస్తున్న దగ్గర మార్గాన్ని కూడా పట్టించుకోకుండా రైలు మార్గం గుండా వెళ్ళానని అతనికి చెప్పినట్లున్నారు. అతడు చాలా కోపంగా ఇంటికి వచ్చాడు. భయాశ్చర్యాలతో నా ప్రయాణం గురించి అడిగాడు. ఇటువంటి అనుచిత సాహసం చేసినందుకు నా చెంప చెళ్ళుమనిపించాడు. నాకు మంచి స్వాగతం దొరికిందని అనుకున్నాను. నేను ఏడుస్తుంటే కొంతసేపు నన్ను అలాగే వదిలేశారు. ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఏదో జరగకూడనిది జరిగిపోయినట్లు అన్నయ్యలను పలకరించడానికి వస్తున్నారు. నేను ఏడుపు ఆపేసి వారి ప్రవర్తనని, పలకరింపుల్ని ఆసక్తిగా వింటున్నాను. ఇదంతా ఏమిటి, ఎందుకు అని అనుకుంటున్నాను. గౌరంగన్నయ్యను సహోద్యోగులు శాంతింపజేసి మళ్లీ ఆఫీసుకి తీసుకెళ్లిపోయారు. వెడుతున్నప్పుడు నిరంజన్ అన్నయ్యని పిలిచి ఏదో చెప్పి అతడు వారితో వెళ్ళిపోయాడు. రైల్వే నియంత్రణ వ్యవస్థ ఫోనులో వాళ్లు దొరికినంత వరకు గాని, రైల్వే రిలీఫ్ ట్రైన్ వచ్చినంత వరకు గాని నేను కోరాపుట్లోనే ఉండవలసిందిట. నా కష్టాలు నాకున్నాయి. ఆ దుర్భేద్యమైన మహారణ్యంలో నా జీవితాన్ని పందెం వేసి అపాయకరమైన ఒక దుస్సాహం చేశానని అప్పటి వరకు నాకు తెలియలేదు. తర్వాత మా అన్నయ్యలిద్దరూ సమాధాన పడిపోయి అడవి ప్రయాణంలో ఇమిడి ఉన్న ఉపాయాల గురించి వివరించి చెప్పారు. ఆ అడవిలో పెద్ద పులులు సంచరిస్తాయని, భయంకరమైన పాములు, కొండ చెలువులు తిరుగుతాయని, చీకటి సమయంలో అనేక రకాలైన క్రూరమృగాలు వేటాడుకుంటాయని, పగలు నడిచినా సరే చాలామంది వీటి ద్వారా చనిపోతుంటారని ఒక అరగంట సేపు నాకు వివరించి చెప్పాడు. అడవులలో సంచారం గురించి చాలా మెలకువలు తెలిసిన గిరిజనులు కూడా వాటికి బలి అయిపోతుంటారని చెప్పారు.
నేను మార్గంలో చూసిన కొండ చిలువ మొక్కల గురించి వాళ్ళకి చెప్పాను. వాటిని తొలగించవలసిన విధి జరాతి రైల్వే స్టేషన్ ఉద్యోగులదేనని, ఇప్పటికే వాటిని తొలగించేశారని అన్నయ్య చెప్పాడు. నేను ప్రాణాలతో రాగలగడం నా అదృష్టమని అక్కడి వాళ్ళందరూ తేల్చేసేసరికి నాకు ఒళ్ళు గగురు పొడిచింది. తర్వాత ఆ ప్రాంతంలో నా జీవితం అద్భుతంగా సాగింది. నేను కలలు కనే ప్రకృతి రమణీయ దృశ్యాల్ని అంత దగ్గరగా చూడగలగడం నాకు కలిగిన అదృష్టమని చెప్పాలి. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకే నా చూపు పూర్తిగా పోయినప్పుడు ఆ జ్ఞాపకాలు నా మదిలో మెదులుతూ ఉండి నాకు ఓదార్పునిచ్చేవి. నేను అక్కడ ఉన్న సమయంలో అక్కడి వర్క్ ఇన్స్పెక్టర్ గారి ఇద్దరు పిల్లలు గోపాలరావు, గోవిందరావు కూడా సెలవులకి ఒరిస్సాలోని జైపూర్ నుంచి వచ్చారు. గోవిందరావు నేను ఒక్క క్షణం కూడా వేరుగా ఉండలేదు. మేము కలిసే అడవిలో తిరుగుతుండేవాళ్లం. దూరం వెళ్ళవలసి వచ్చినప్పుడు గోరా అని ఒక గ్యాంగ్ మ్యాన్ని మాకు కాపలాగా పంపిస్తూ ఉండేవారు. అతడు ఆ అడవిలోని జీవన విధానం గురించి, పండుగలు, ఉత్సవాలు, దెయ్యాలు, దేవతలు, సిద్ధులు, నమ్మకాల గురించి కబుర్లు చెప్తుండేవాడు. ఒక దట్టమైన అరణ్యంలో ఏమి ఉండాలో అవన్నీ ఆ ప్రాంతంలో ఉన్నాయి. పచ్చదనంతో కూడిన పర్వతాలు, సెలయేళ్లు, జలపాతాలు, మనం కనీ విని ఎరుగని వివిధ రకాలైన చెట్లు, మహావృక్షాలు, పళ్ల చెట్లు, వాటి మీద అల్లుకుపోయిన తీగలు, ఎన్నో అరుదైన మొక్కలు అక్కడ ఉన్నాయి. కోసుకు తినేవాళ్లు లేకపోవడం వల్ల చెట్ల నుంచి పళ్ళు రాలి కింద పడిపోయి ఎండిపోతున్నాయి. గిరిజనులకు ఏదైనా అనారోగ్యం వస్తే అక్కడి మొక్కల పసర్లే వాడతారని గోరా చెప్తున్నాడు. ఎక్కగలిగే చెట్లయితే మేమే ఆ చెట్లు ఎక్కి పళ్ళు కోసుకునేవాళ్లం. మేము ఎక్కలేని నేరేడు పళ్ల చెట్ల మీదకి తనే ఎక్కి ఏ కొమ్మలో ఎక్కువ పండ్లున్నాయో ఆ కొమ్మని నరికేసేవాడు. అలా నరకవద్దన్నా అతను వినేవాడు కాదు. కొమ్మ కింద పడ్డాక మేము పండ్లు ఏరుకునేవాళ్లం. జలపాతాలలో స్నానాలు చేసేవాళ్లం. అక్కడి రాళ్లపై నుండి జారేవాళ్లం. ఈతలు కొట్టేవాళ్లం. కొన్ని ప్రాంతాల్లో చెట్ల మొక్కలు తీగలు కలిసి సొరంగంలాగా అల్లుకుపోయి ఉండేవి. ఆ పచ్చని సొరంగంలో జలపాతాలలో నుంచి వచ్చిన నీరు పారుతుండేది. ఆ సొరంగాలలోకి వెళ్లి స్నానం చేసేవాళ్లం. సాయంకాలం సమయంలో గిరిజన ఉద్యోగులు, వారి స్త్రీలు బాగా తాగేవారు. ఆ సమయంలో వారు జానపద పాటల్ని పాడతారు. వాటిని విని తీరాలి. ఆ పాటల ద్వారా చిన్ని కృష్ణుని చిలిపి చేష్టలు, వారి పండుగలు, ఉత్సవాల గురించి, యువతీ యువకుల శృంగారం గురించి, అన్నాచెల్లెళ్ల ప్రేమ గురించి మనకి చెబుతూ ఉంటారు. వారి జీవన విధానానికి సంబంధించిన ప్రతి విషయాన్ని వారు పాట కట్టి పాడుకుంటారు. వారి పాటలకు నేపథ్యం అడవి తల్లి. చైత్రపర్వం వారికి ముఖ్యమైన పండగ. చైత్రమాసంలో ఒక నెల రోజులు ఈ పండగని జరుపుకుంటారు. ఆ సమయంలో ఎవరు జంతువుని వేటాడి తెస్తే వారు హీరో అవుతారు. ఇంట్లో మిగిలిన స్త్రీ పురుషులు మేళతాళాలతో అతనికి స్వాగతం పలికి దొరికిన జంతు మాంసంతో, మద్యంతో విందు చేస్తారు. ఆ సమయంలో లోయలు, పర్వతాలు అంతా డప్పులు, డంకాల చప్పులతో మారిమోగిపోతాయి. ఆ నెల అంతా అదే తంతు. జరాతి రైల్వే స్టేషన్ చేరుకోవడానికి పడ్డ కష్టాల గురించి పట్నాయక్ చెప్పింది విన్నారు కదా. ట్రాక్ మీద నిర్మించిన మలిగూడ సొరంగం చూడటానికి వెళ్ళినప్పుడు అతను పొందిన అనుభవాలని చాప్టర్ సిక్స్లో విందాం.